ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. Welcome to my YouTube channel Gideon Ashish. ఇంతవరకు నా ఛానల్ను ఎంకరేజ్ చేస్తున్నారు, చూస్తున్నందుకు చాలా thanks అండి. ఈరోజు tasty గా ఇంకా easy గా చేసుకునే బీరకాయ కర్రీ ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ఏం అవసరం లేదండి, చాలా సింపుల్, హెల్త్ కూడా మంచిది, చలవ చేస్తుంది బాడీకి. ఎక్కువ మసాలాలు అవి ఏమీ వేయలేదు, జస్ట్ అట్లా easy గా తినేటట్టు ఉంటుందన్నమాట. సింపుల్గా వండేసుకోవచ్చు. మార్నింగ్ బాక్స్లో, లంచ్ బాక్స్లో పెట్టుకోవచ్చు. రైస్లోకి, రోటీలోకి కూడా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఒక హాఫ్ కిలో బీరకాయలు లేతవి తీసుకున్నాను. ఒక 4 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. ముందుగా ఈ సీజన్లో వచ్చేవైతే చాలా tasty గా ఉంటాయన్నమాట. ఒక హాఫ్ కిలో తీసుకున్న బీరకాయలు. సైజ్ అయితే ఆనియన్స్ నేను ఒక 5 తీసుకున్నాను. కొంచెం పెద్దగా ఉంటే 3 అయితే సరిపోతుంది. ఇవి చిన్నవి కాబట్టి నేను కొంచెం 5 తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి, పెద్దవైతే 2 తీసుకోండి, చిన్నవైతే 3 తీసుకోండి. చిన్నగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ అంత బాగా మగ్గుతుంది. వట్టి ఆయిల్లో మగ్గేదానికి టేస్ట్ వస్తుంది కర్రీ అంతా. బాగా మగ్గించుకోవాలంటే చిన్న ముక్కలు కట్ చేసామనుకోండి తొందరగా మగ్గిపోతాయి. ఇలా చీలికల్లా కూడా కట్ చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటాయి. ఇలా అయితే తొందరగా మగ్గుతాయి. నేను ఎప్పుడు చిన్న ముక్కలు కట్ చేస్తాను. బీరకాయలు కూడా మనం పీల్ చేసుకున్నప్పుడు ఆ వేస్ట్ ఉంటుంది కదండి, అది తొక్కలు తీసేస్తాం కదా, ఆ పీల్ చేసినవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకొని అందులో కొంచెం ఒక హాఫ్ గ్లాసు బియ్యం నానబెట్టుకొని అవి రెండు మిక్సీ కొట్టేసి దోశల్లో వేసుకోవచ్చండి. అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని అది పచ్చడి కూడా చేసుకోవచ్చు, దోశలు కూడా వేసుకోవచ్చు కదా. మా పిల్లలు తినరు, మేమైతే మా మమ్మీ చేసి పెడుతుండేది, మేము తినేవాళ్ళం. ఇట్లా దోశలు, చట్నీ, ఆ తొక్కలు వేస్ట్ చేసుకోకుండా చాలా బాగుంటుందన్నమాట. మనం నేను కూడా వీడియో చేసి చూపిస్తాను మీకు. సింపుల్ అండి, అది కూడా బాగుంటుంది. ఇట్లా శుభ్రంగా పీల్ చేసుకుంటాం కదా, ఆ వేస్ట్ ఒకసారి కడిగేసుకొని ఒక అర గ్లాసు బియ్యం నానబెట్టుకొని ఒక 2 పచ్చిమిర్చి, అల్లం వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇవి కూడా ఇలా శుభ్రంగా పీల్ చేసేసాను బీరకాయలు. ఒక హాఫ్ కిలో తీసుకున్నా. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, తొందరగా మగ్గిపోతుంది కూర, tasty గా కూడా ఉంటుంది. పిల్లలు కూడా తొందరగా తినేస్తారు అన్నమాట, ముక్కలు ఏరకుండా తినగలుగుతారు. ఇట్లా కట్ చేసుకున్నాక అన్నీ రెడీ చేసి పెట్టుకొని బాండీ పెట్టేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఇదిగోండి హాఫ్ కిలోకి ఇన్ని ముక్కలు అయినాయి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసాను టేబుల్ మనం వంటకు చేసుకునే దాంతో. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కొంచెం ఆవాలు వేసుకోండి. కొద్దిగా అంటే ఎంత జస్ట్ ఒక పించ్ అంతే. అలా వెల్లుల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి, చిన్నగా కట్ చేసి వేసుకున్నా చాలా టేస్ట్ వస్తుంది. జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వేసుకున్నా. ఎండుమిర్చి ఒక 3 తీసుకోండి. కరివేపాకు కూడా ఒక 2 రెమ్మలు వేసుకోండి, ఫ్లేవర్ వస్తుంది మంచిగా కర్రీకి. ఇది కొంచెం వేపుకుంటూ ఉండాలి, మాడిపోతాయి. కొంచెం కరివేపాకు వేసి అది కూడా వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి కలిపి కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. మాకు ఇలా వండితే నలుగురికి క్వాంటిటీ సరిపోతుంది. ఇద్దరే ఉంటే కనుక నేను చెప్పిన వాటిలో హాఫ్ క్వాంటిటీ వేసుకోండి, సరిపోతాయి. ఒక 2 ఆనియన్స్ ఒక బీరకాయ వేసుకొని కూడా చేసుకుంటే ఇద్దరికి వస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది కర్రీ. ఇదైతే నలుగురు తినచ్చండి కూర. రసం పెట్టుకుంటే సైడ్లో బాగుంటుంది. ఇంకా టమాటా రసం కానీ చింతపండు రసం కానీ మజ్జిగ చారు కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. కొంచెం అప్పడాలు వడియాలు ఏమన్నా నంచుకుంటే బాగుంటుంది అన్నమాట. ఆనియన్స్ మగ్గాలంటే సాల్ట్ పసుపు వేసుకోవాలి కదా. ఒక పావు చెంచా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ మళ్ళీ అన్ని ఆనియన్ వెజిటబుల్స్ కూడా వేసిన తర్వాత కొంచెం తక్కువైతే చూసి వేసుకుందాం. బాగా కలిపేసుకొని మూత పెట్టుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఆనియన్స్ బాగా మగ్గాలంటే 3 to 4 minutes పడుతుంది. 2 మినిట్స్కి ఒకసారి చూసి మధ్యలో మగ్గించుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా మగ్గిపోతుందన్నమాట. సిమ్లోనే పెట్టుకొని వండుకోండి. మ్యాక్సిమం ఎంత పేషెన్సీగా వండితే అంత బాగుంటుంది కూర. ఆయిల్లో పెట్టేసి దబదబ కలిపేసామంటే అంత టేస్ట్ ఉండదు, మాడిపోయిందంటే కూర అంతా చేదుగా ఉంటుందన్నమాట. దగ్గర నుంచొని అలా కలుపుకుంటూ ఉంటేనే బాగా వస్తుంది కూర. ఇప్పుడు హాఫ్ కిలో బీరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని కూడా ఇంట్లో వాటర్ అంతా ఇంకిపోయేదాకా వేయించాలన్నమాట.
మూత పెట్టుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇది కూడా 5 మినిట్స్ వరకు పడుతుందండి మగ్గేదాకా. ఈ సైజులో ఉన్న ముక్కలు ఆల్మోస్ట్ సగానికి అయిపోతాయి అన్నమాట దగ్గరికి మగ్గేసా. ఆయిల్లోనే మగ్గాలి, మోస్ట్లీ ఉడికేదంతా ఆయిల్లోనే ఉడకాలన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది కొద్దిగా వేస్తున్నాను. బాగా కలిపేసుకోండి, పచ్చివాసన రాకుండా వేయించేసుకోండి. ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 మినిట్స్ చూసుకోండి, మీకు తెలిసిపోతుంది కదా ఉడికిందా లేదా అనేసి. దీంట్లో వాటర్ వస్తుంది, ఆ వాటర్ కూడా అంతా ఇంకిపోయి దగ్గరికి అయిపోవాలి కూర. కొంచెం కారం వేసుకుంటున్నాను, ఒక 1.5 స్పూన్ వేసుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చి వేసాము, పచ్చిమిర్చి కూడా వేసాము. మనం ఈ పచ్చి కారం తినేదానికంటే ఆ మిర్చి కారం వేసుకునేదైతే బాడీకి మంచిదండి. ఈ కారం ఎక్కువ తినకూడదు. మిర్చీలు వేసుకుని ఆ ఘాటు రసం అంతా కర్రీకి పట్టుకుని ఆ కారం తిన్నా మనకేం కాదు. అలానే అది కూడా ఎక్కువ తినకూడదు. అందుకే నేను 1.5 స్పూన్ వేసాను కారం. మీరు ఎక్కువ తింటానంటే 2 స్పూన్స్ వేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు వెయిట్ చేయండి. ఇట్లా ఆయిల్ తేలాలన్నమాట పైకి. ఇంకొక నిమిషం మగ్గిద్దాము. కలిపేసుకొని మళ్ళీ ఇంకొక నిమిషం మగ్గించుకుందాం. ఇందులో ఏం మసాలాలు వేయలేదండి, జస్ట్ అది ఇంకా రెగ్యులర్గా తినచ్చు అన్నమాట. ఈ కర్రీ తిన్నా ఏమి స్టమక్ అప్సెట్ కాదు. కొంచెం మనం ఎక్కువ మసాలాలు వాడినా స్టమక్ అప్సెట్ అవుతుంది, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వస్తుంది అన్నమాట. మనం వీక్లీ వన్స్ అయితే ఓకే, కానీ రెగ్యులర్గా మసాలా ఎక్కువ వాడకూడదు. ఇది చూసారా, ఆయిల్ పైకి తేలిపోయింది, బాగా మగ్గింది. ఇప్పుడు నేను ఒక టీ గ్లాస్ అంతా సైజు వాటర్ వేసుకున్నాను. ఇంకా కొంచెం ఏమైనా ఉంటే ఉడికిపోతుంది అన్నమాట. కొద్దిగా సూపీగా ఉండాలి కదా కూర, మరి డ్రైగా కాకుండా. జస్ట్ ఇది వేసి ఇంకొక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. జస్ట్ ఒక 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే ఆ వాటర్కి జస్ట్ ఏమైనా ఉన్నా ఉడికిపోతుంది అన్నమాట లోపల. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది మనకి. అన్నంలో కలుపుకోవడానికి ఉండాలి కదా గ్రేవీ, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ దగ్గరికి అయిపోయిందంటే కలుపుకోవడానికి ఉండదు. రసం పప్పుచారు ఉన్నప్పుడు ఇంకా దగ్గరికి చేసుకొని అలా నంచుకుంటామన్నా అలా దగ్గరికి చేసుకోండి. కొంచెం కలుపుకోవడానికి కావాలనుకుంటే ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట. బౌల్లోకి తీసుకున్నాం. tasty అండ్ easy బీరకాయ కూర, హెల్దీ కూడా. మీరు కూడా వండుకొని ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ చేయండి, మీ దగ్గర ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
మీరు ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you for watching my channel. ఇంకా మీకు ఏదైనా డిష్ చేయాలి, ఇది వండండి అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. Thank you for watching. Please like, share and subscribe my channel. God bless you everyone.